ఇప్పుడు ఈ నూతన సంవత్సరం యొక్క భావము ఒక క్రొత్త పేజీని తిప్పడం కాదు. బ్రెన్హామ్ సహోదరుడా, నేనిక్కడికి చాలా కాలంగా వస్తున్నాను. నేను ఈ సంఘ సభ్యుడను. ఈ నూతన సంవత్సరమును నేను ఒక క్రొత్త పేజీని తిప్పి మరియు క్రొత్తగా ప్రారంభించబోచున్నాను అని మీరు చెప్పవచ్చు. దాని అర్థం అది కాదు. ఒక క్రొత్త పేజీని తిప్పడం కాదు, కానీ వాస్తవానికి చనిపోయి మరియు మరలా తిరిగి జన్మించడమై ఉన్నది. చూశారా? మీరు ఆయన సన్నిధిలో నిలబడినప్పుడు మీరు ఎంతో అపరాధ భావమును కలిగి ఉండవలసి ఉన్నది. మీరు మెథడిస్టు విధానములోనైనా లేదా బ్యాప్టిస్టు విధానములోనైనా లేదా మీరు ఏ విధానములో వెళ్ళినప్పటికీ అది మిమ్మల్ని చంపేంతగా మీరు ఎంతో అపరాధ భావమును కలిగి ఉండవలసి ఉన్నది. అది నిజము. అది మిమ్మల్ని చంపివేయును. మీ లోక సంబంధమైన జీవితము సరిగ్గా అక్కడే మరణించును. ఈ లోక సంబంధమైన జీవితము అక్కడికక్కడే మరణించేంతగా మిమ్మల్ని మీరు దేవుని యొక్క సన్నిధిలో అపరాధులుగా ఎంచుకొనవలసి ఉన్నది. మీరు ఆయన సన్నిధిలో నిలబడినప్పుడు మీ విషయములో పాపం యొక్క ప్రశ్న ముగించబడినది. మీరు ఆ విధంగా చూసినప్పుడు మీరు మరణిస్తారు గనక మీరు నిశ్చయంగా జీవిస్తారు. మరియు మీరు మరలా జీవించటానికి ఒకే ఒక్క మార్గమేదనగా మరణించుటయే. మీరు మరలా జీవించుటకు మొదట మరణించవలసి ఉన్నది. ఒక వ్యక్తి ఒక నిజమైన మార్పును కోరుకున్నట్లయితే అతడిని దేవునికి ముఖాముఖిగా ఎదురుపడి మరియు ఒక్కసారైనా ఆయనను కలుసుకోనివ్వండి. అప్పుడు అప్పటి నుండి, ఆ సమయం నుండి నేనొక మారిపోయిన వ్యక్తిని, అనుభవం ద్వారా నేను దాన్ని ఎరుగుదును అని అతడు చెప్పగలడు. సహోదరుడా, నన్ను నీకొక సలహాను ఇవ్వనీయము. నీవు గనక దేవుణ్ణి ఎన్నడూ ముఖాముఖిగా కలుసుకొనని ఎడల నీకొక విషయమును చెప్పనివ్వు. నీవు ఆ బలిపీఠం వద్దనే ఉండుము. నువ్వు దేవుణ్ణి కలుసుకునేంత వరకు సరిగ్గా అక్కడే ఉండుము. అప్పుడు నీవు తిరిగి ఈ నూతన సంవత్సరపు రాత్రి వైపు నీ వేలును చూపించి, నేనొక క్రొత్త పేజీని త్రిప్పాను, నేనొక క్రొత్త ప్రమాణమును చేసియున్నాను అని చెప్పవు. కాని దేవుణ్ణి నీవు కలుసుకున్న ఆ సమయము నుండి, దేవుణ్ణి నేను కలుసుకున్నప్పటి నుండి జీవితం మారిపోయినది మరియు సంగతులు భిన్నంగా ఉన్నవి. మరియు అప్పటి నుండి నాకు ప్రతీదీ మరలా క్రొత్తగా మారిపోయినది అని చెప్తావు.
మనము నూతన సంవత్సరమును ముఖాముఖిగా కలుసుకుంటాము. దానిని మనము ప్రమాణములతోనూ ప్రతిజ్ఞలతోనూ కలుస్తాము. దానిని మనము మంచి ఉద్దేశంతోనే కలుసుకుంటాము. మేమొక క్రొత్త పేజీని తిప్పడానికి ప్రయత్నిస్తాము, మేము భిన్నంగా ఉండటానికి ప్రయత్నిస్తాము అని చెప్తూ మనము దాన్ని కలుసుకుంటాము. అదంతయు మంచిదే, నేను దాన్ని అభినందిస్తాను. కానీ సహోదరుడా, మొదట నీవు దేవుణ్ణి కలుసుకునేంత వరకు అవేవియు నిత్యముగా ఉండవు. మొదటిగా దేవుణ్ణి నీవు కలిసినప్పుడు ఇక అప్పటి నుండి ప్రతీది భిన్నంగా ఉంటుంది. ఒక క్రొత్త పేజీని తిప్పడం కాదు, వాక్యం వైపునకు తిరిగి ఈ దినమునకై వాక్యము ఏమి వాగ్దానము చేస్తుందో చూసి ఈ దినము యొక్క వెలుగు ఏమై ఉండవలసినదో చూచుటై ఉన్నది. ఈ సంవత్సరము మనం చేయవలసినది ఏమిటనగా తిరిగి ఆచారాలు మరియు అటువంటి కార్యముల వైపుకు వెళ్ళడం కాదు, మరియు మన పాత సంఘశాఖల వైపుకు వెళ్ళడం కాదు, కానీ వాక్యం వైపుకు తిరిగి ఈ దినమున ఏ విధమైన వెలుగు ప్రకాశించవలెనో చూడవలసి ఉన్నది. ఓ సంగమా, వాక్యం వైపునకు తిరుగుము, తిరిగి వాక్యం యొద్దకు రమ్ము. ఆయన యొక్క వాక్యం వైపునకు తిరిగి మరియు ఈ దినము యొక్క వాగ్దానమును చూడండి. మరియు పిదప వాగ్దానమేమైనదో చూసి దాని గుర్తింపు కొరకై గమనించండి. ఎప్పుడైతే అది నిర్ధారించబడుతుందో అప్పుడు మీరు వెలుగులో ఉన్నారా లేరా అన్నది మీకు తెలుస్తుంది. ఆ వాగ్దానం ఏమిటో చూడండి. పేజీలు మార్చటం లేదా క్యాలెండర్లు మార్చటం కాలాన్ని మార్చదు. సరి, పాత సంవత్సరం గతించిపోయింది. ఆ పాత డిసెంబర్ క్యాలెండర్ను ఇప్పుడు పారవేయండి మరియు నూతన సంవత్సర క్యాలెండర్ను అక్కడ పెట్టండి అని చాలామంది ప్రజలు అంటారు. వారి దృష్టిలో నూతన సంవత్సరం అంటే అంతే. నాకైతే ఈ దినమునకు ఏమి వాగ్దానం చేయబడినదో నేను చూడగోరుచున్నాను. ఈ గడియ యొక్క వెలుగు ఏమైయున్నదో తెలుసుకొనగోర్తాను. తద్వారా నేను దానిలో ఏ విధంగా నడవాలో అని తెలుసుకోగలను. నేను ఎక్కడ జీవిస్తున్నాననియు, ఏ కాలములో జీవిస్తున్నాననియు, మార్గములో నేనెంతవరకు వచ్చాననియు నేను తెలుసుకొనగోరుచున్నాను. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.